రేపే మాఘ పౌర్ణమి కుంభమేళా సమయంలో వస్తుంది. అత్యంత పవిత్రమైనటువంటి మరియు అరుదైన రోజు ఇది. 144 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు కాబట్టి ఈరోజు 8:45 లోపు ఇది వేసి దీపం వెలిగిస్తే చాలు, ఇల్లంతా బంగారుమయమవుతుంది. ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ దీపారాధన చేసుకోండి. ఇలా చేసుకోవటం వలన చాలా అంటే చాలా మంచి రిజల్ట్ మాత్రం వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది, జాతక దోషాలు పోతాయి, కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. ఉదయం లేదా సాయంత్రం 6 గంటల నుండి 8:45 లోపు ఈ దీపాన్ని వెలిగించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక అందరూ కూడా పౌర్ణమి రోజు ఇది వేసి దీపం పెట్టండి. మరి ఇంతకీ అరుదైన పౌర్ణమి రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే పౌర్ణమి చాలా విశిష్టమైన రోజు, లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈరోజు లక్ష్మీదేవి ప్రీతిగా ఇంట్లో ఒక దీపాన్ని వెలిగిస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇల్లంతా బంగారుమయమవుతుంది. బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే దీపం అనేది లక్ష్మీదేవి స్వరూపం. పౌర్ణమి రోజు ఎవరి ఇంట్లో అయితే దీపం పెడతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వం దుర్వాస మహర్షి ఒకమారు దేవేంద్రుని ఆతిథ్యానికి వచ్చి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదించాడు. ఇంద్రుడు దానిని తిరస్కరణ భావంతో తన వద్దనున్న ఐరావతం అను ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆహారాన్ని కాలితో తొక్కివేస్తుంది. అది చూసిన దుర్వాసనుడు ఆగ్రహం చెంది దేవేంద్రుడిని శపిస్తాడు. తత్ఫలితంగా దేవేంద్రుడు రాజ్యమును కోల్పోయి సర్వ సంపదలు పోగొట్టుకుని దిక్కుతోచక శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఈ పరిస్థితి గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడిని ఒక జ్యోతిని వెలిగించి దానిని శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా తలచి పూజించమని సూచిస్తాడు. ఇంద్రుడు అలాగే చేస్తాడు. దానికి తృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వ సంపదలను పొందాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు చింతనే ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఈ విధంగా ప్రశ్నించాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండటం న్యాయమా? భక్తులను కరుణించవా అంటాడు. దీనికి ఆ మాట సమాధానం ఇస్తూ, ఇంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభీష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి రూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలుని అవుతాను అని సమాధానం ఇచ్చింది. ఇంద్రుడు అలాగే దీపాన్ని ఆరాధించి లక్ష్మీ కటాక్షాన్ని పొందాడు. కనుక మనం కూడా దీపాన్ని ఆరాధిస్తే, దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులమవుతాము. ముఖ్యంగా పౌర్ణమి రోజు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లంతా బంగారుమయమవుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఉదయం లేదా సాయంత్రం 6 గంటల నుండి 8:45 లోపు చక్కగా పూజా గదిలో బాదం ఆకు మీద దీపం వెలిగించండి. ఎందుకంటే ఈ సమయంలో అద్భుత గడియలు ఉన్నాయి. ఈ సమయంలో దీపం పెడితే త్వరగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కష్టాలు పోతాయి. కనుక ఈ సమయంలో ఇంట్లో దీపం పెట్టండి. ఆ దీపాన్ని కూడా బాదం ఆకు మీద పెట్టండి. ఎందుకంటే బాదం ఆకు మీద దీపం పెడితే బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయని శాస్త్రాల్లో ఉంది. కనుక ఎవరైతే మహిళలు బంగారం కొనుక్కోవాలని కోరిక కలిగి ఉంటారో వారు బాదం ఆకు మీద దీపం పెట్టండి. చక్కగా ఆవు నెయ్యి పోసి 3 వత్తులు లేదా 5 వత్తులు వేసి దీపం పెట్టండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపం వెలిగించుకోవచ్చు. ఇలా దీపం వెలిగించేసిన తర్వాత జీవితం మారిపోవాలని, గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోవాలని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలని, మీకు మంచి జరగాలని, మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని, అప్పులు తీరాలని, ధన సమస్యలు పోవాలని సంకల్పం చెప్పుకొని ఒక లవంగాన్ని, చిన్న దాల్చిన చెక్క ముక్కను, చిటికెడు పంచదారను ఆ దీపంలో వేసేయండి. ఇలా ఈ మూడింటిని వేసి దీపారాధన చేయటం వలన గ్రహదోషాలు, ధన సమస్యలు, జాతక దోషాలు తొలగిపోతాయి. మీకు రావాల్సిన ధనం చేతికి వస్తుంది. అప్పులు తీరిపోతాయి. ధనపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
మీ ఇల్లంతా కూడా బంగారుమయం అవుతుంది. ఎందుకంటే లవంగాలు, దాల్చిన చెక్క, పంచదార ఈ మూడు కలిస్తే విపరీతమైనటువంటి శక్తులు వస్తాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా తొలగిపోయి దైవశక్తి పెరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఎనలేని సంపదలు వస్తాయి. పౌర్ణమి రోజు ఇలా ఈ మూడు వస్తువులు వేసి దీపం పెడితే బాగా కలిసి వస్తుంది. అలాగే బాగుంటుంది. జీవితంలో ఇబ్బందులు ఉండవు. ఇంట్లో ఐశ్వర్యానికి లోటు రాదు. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. లవంగాలు చాలా పవర్ను కలిగి ఉంటాయి. మన కష్టాలను, దరిద్రాలను తొలగించేటటువంటి శక్తులు ఉంటాయి లవంగాలకు ఉంటాయి. ధనాన్ని ఆకర్షించే శక్తి లవంగాలకు ఉంటుంది. అలాగే దాల్చిన చెక్కకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. దాల్చిన చెక్క మన జీవితాలను మారుస్తుంది. జాతక దోషాలను తొలగిస్తుంది. పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. పంచదార కూడా పరమ పవిత్రమైనటువంటిది. పంచదార మధురంగా ఉంటుంది. దీపంలో పంచదారను వేస్తే మన జీవితం కూడా మధురంగా మారిపోతుందని పరిహార శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఈ మూడు వేసి ఇంట్లో దీపాన్ని వెలిగించండి. మీ ఇష్ట దైవం ముందు ఈ దీపం పెట్టండి. తర్వాత ఈ దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. ఈ దీపం కొండెక్కినా సరే ఈ రోజు దీనిని కదపవద్దు. మళ్ళీ మరునాడు ఈ దీపాన్ని తీసి దానిలోని లవంగాలను, చెక్కను, పంచదారను తీసేసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి. తులసి చెట్టు, వేప చెట్టు, అరటి చెట్టు, కొబ్బరి, మారేడు చెట్టు ఇలా ఏ చెట్టు మొదట్లో అయినా సరే పడేయవచ్చు. ఇలా ఈ ఒక్క పౌర్ణమి రోజు ఈ దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజు 8:45 లోపు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇవి వేసి దీపారాధన చేసి అష్టైశ్వర్యాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.